Jagan లేని లోటు అంటే అధికారంలో లేని లోటు జగనే తీర్చాలి, ఇంకెవరూ తీర్చలేరు. అయితే ఇక్కడ Jagan అధికారంలో లేని లోటు జగనే ఎందుకు తీర్చాలి, ప్రజలు కదా తీర్చాలనుకోవచ్చు. ప్రజలు ఓట్లు వేస్తే Jagan గెలుస్తారు. కానీ Jagan గతంలో తీసుకొచ్చిన ఆ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో, విప్లవాత్మక మార్పులు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి బాగా వెళ్ళినాయి, బాగా కనెక్ట్ అయినాయి. ఆయన తీసుకొచ్చిన చాలా సౌకర్యాలు, సౌకర్యాలు అనే కంటే సేవలు, ప్రజలకి ఆయన అందించిన సేవలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు కనుమరుగైపోయినాయి. ఆ సేవలు మళ్ళీ రావాలి అంటే Jagan రావాలి అనే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఆ సేవల్ని ప్రజలు అందుకోవాలంటే మళ్ళీ Jagan రావాలి అధికారంలోకి అనే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ప్రజలు సుఖంగా సంతోషంగా ఇంటి దగ్గరే కూర్చొని రేషన్ తీసుకోవాలన్నా, మళ్ళీ ప్రజలు ఇప్పుడు అంటే వాలంటీర్ని మళ్ళీ ఇంటికి పిలిపించుకోవాలన్నా, అంటే వాలంటీర్ వ్యవస్థ విషయంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే నిర్ణయానికి కట్టుబడి ఉంటారా లేదనే తెలియదు. కాకపోతే ఈ వేష రేషన్ డీలర్లకో లేదంటే రేషన్ వాహనాలకు సంబంధించిన డ్రైవర్లకో హామీ ఇచ్చి ఉన్నారు కాబట్టి, అలాగే రైతులకు హామీ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన వస్తే మళ్ళీ అవి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అంటే Jagan ఇప్పుడు అధికారంలో లేని లోటు మళ్ళీ జగన్తోనే అది పూడుతుంది అంతే. Jagan కాకుండా మళ్ళీ ఇదే కూటమి ప్రభుత్వం కంటిన్యూ అయితే ఇప్పుడు ఏవైతే అమలు చేస్తారో ఇవి కంటిన్యూ అవుతాయి. అలాగని చెప్పి అప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న తీసుకొచ్చిన కొన్ని కనుమరుగవకుండా ఉంటాయంటే అవ్వచ్చు, మేబీ ఖచ్చితంగా అవుతాయి. అవి ఏమి ఏం పోతాయి అనేది వీళ్ళు పెట్టిన దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉచిత బస్సు అంటున్నారు, Jagan వస్తే తీసేస్తారేమో, పింఛన్లు అయితే తీరు, ఇప్పుడు సంక్షేమ పథకాల్లో అన్నీ అయితే తీరు. ఇప్పుడు ఆ తల్లికి వందనం పేరు మార్చారు, మళ్ళీ ఆయన వస్తే అమ్మఒడిని పెడతారేమో, మార్చచ్చు. ఇప్పుడు స్కూల్ తెరుస్తుంటే పిల్లలకి రేపొద్దున్న జగనన్న విద్యా కానుకని ఉండేది, ఇంతకుముందు కిట్లు ఇచ్చేవారు. ఇప్పుడు వీళ్ళు కిట్ల పేర్లు మార్చారు, పథకం అయితే అలాగే ఉంది కదా. అలా కొన్ని కొన్ని మారవు, కానీ కొన్ని కొన్ని మా ఇప్పుడు వీళ్ళు ఎలాగైతే తీసేస్తున్నారు Jagan మార్కుని తీసేస్తున్నారు, మళ్ళీ అవి రావాలంటే ఆ లోటు పోడ్చాలంటే మళ్ళీ జగనే రావాలి అనేది ఇప్పుడు జనం ఎప్పుడైతే తమ సమస్యను చెప్పుకోవడానికి తాడేపల్లి వస్తున్నారో, Jagan కలుస్తున్నారో అక్కడే అర్థమవుతుంది.